బుల్లితెరపై కొత్తగా ప్రారంభమైన జగపతి బాబు టాక్ షో జయము నిశ్చయమురా సంచలనం రేపుతుంది. అయితే తాజా ఎపిసోడ్లో శ్రీలీల గెస్ట్గా హాజరవుతుంది. రీసెంట్ ఎపిసోడ్కి సంబంధించి ప్రోమో విడుదల చేశారు. అయితే నాగార్జున తర్వాత టాక్ షోలో పాల్గొన్న శ్రీలీల జగపతి బాబుకు వార్నింగ్ ఇచ్చి అందం, అభినయం, అంతకు మించి డాన్స్తో అభిమానుల్ని ఆకట్టుకుంటున్న శ్రీలీల వరుస సినిమాలతో బిజీగా ఉంది. కొన్ని సినిమాలు ఫ్లాప్ అయినా సరే ఆఫర్లు ఏమాత్రం తగ్గలేదు. అగ్ర హీరోలతో సినిమాలు చేస్తూ దూసుకుపోతుంది. టాలీవుడ్లో ప్రస్తుతం క్రేజ్ ఉన్న హీరోయిన్లలో ఒకరని చెప్పొచ్చు. ఇప్పుడు మరోసారి వార్తల్లోకి ఎక్కింది. Tollywood family star Jagapathi Babu host చేస్తున్న జయము నిశ్చయమురా షోలో శ్రీలీల సంచలన వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. షో హోస్ట్ చేస్తున్న జగపతి బాబుకే స్వీట్ వార్నింగ్ ఇచ్చేసింది. ఈమె చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. నాగార్జునతో జయము నిశ్చయమురా మొదటి ఎపిసోడ్ తర్వాత శ్రీలీలతో రెండో ఎపిసోడ్లో గెస్ట్గా రానుంది. నాగార్జున ఎపిసోడ్తో జగపతి బాబు షోకు మంచి క్రేజ్తో పాటు గుర్తింపు కూడా వచ్చింది. ఇప్పుడు శ్రీలీలతో రెండవ ఎపిసోడ్ ఇంకా టెలికాస్ట్ కాకుండానే మారు మోగిపోతుంది. ఈ షోలో శ్రీలీల జగపతి బాబుకు వార్నింగ్ ఇవ్వడమే ఇందుకు కారణం. ఈ షో ప్రోమో డైలాగ్స్ వైరల్ అవుతున్నాయి. జగపతి బాబు శ్రీలీల మధ్య కౌంటర్లు ప్రేక్షకుల్ని అలరిస్తున్నాయి. అందరూ ఇండస్ట్రీకి వచ్చి యాక్టింగ్ నేర్చుకుంటే నువ్వు మాత్రం యాక్టింగ్ నేర్చుకుని ఇండస్ట్రీకి వచ్చావని జగపతి బాబు చెప్పడంతో పొగుడుతున్నారా లేక తిడుతున్నారా అంటూ శ్రీలీల పంచ్ వేసింది. ఇక శ్రీలీల లుక్స్ గురించి ఓ టాపిక్ చెప్పాలని జగపతి బాబు అన్నప్పుడు ఆ టాపిక్ తెస్తే నేను మీ మ్యాటర్ బయట పెడతానంటూ వార్నింగ్ ఇచ్చేసింది. అంతే, జగపతి బాబు షాక్ అయ్యారు. ఆ తర్వాత కాసేపటికి తేరుకొని ఏ మ్యాటర్ అనడంతో మీ హీరోయిన్ గారు మీరు అంటూ నవ్వుతూ బదులిచ్చింది. మరి ఏంటా మ్యాటర్, అసలు విషయం ఏంటో తెలియాలంటే ఫుల్ ఎపిసోడ్ కోసం వెయిట్ చేయాల్సిందే.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.